అందరికీ నమస్కారం. Telugu Katha Malikaకు స్వాగతం. ఈనాటి మన కథ విముక్తి. అత్తమామతో కలిసి ఉన్న ఏ అమ్మాయికైనా అత్తారిల్లు జైలు లాంటిదే. ఇప్పుడు నా పరిస్థితి కూడా అదే. ఇదేమో జైలు, మా అత్తగారేమో జైలర్ కూడా. ఇంటి పెత్తనం కూడా ఆవిడదే. పిల్లాడికి ఏదైనా కొనివ్వాలి అన్నా ఆమెనే అడగాలి. ఉదయం నుంచి గొడ్డు చాకరీ చేయటం ఇదే నా జీవితం. నా వయసు వాళ్ళందరూ బాగా ఉద్యోగం చేసుకుంటూ పార్టీలు సినిమాలకు తిరుగుతుంటే నేను మాత్రం ఎక్కడికి వెళ్ళినా సమయానికి రావాలి అంటూ గొణుగుతూ పని చేసుకుంటుంది స్వాతి. క్యాంపుకు వెళ్ళి వచ్చిన తర్వాత రాజేష్కి ఎలాగైనా ఈ విషయం చెప్పాలి. ఇక ఈ గాడిద చాకిరీ నేను చెయ్యలేను. సరస్వతమ్మ గారు స్వాతికి అత్తయ్య. సరస్వతమ్మ గారు ఎప్పుడూ స్వాతిని బయటికి వెళ్ళడానికి ఒప్పుకునేది, కానీ సమయానికి ఇంటికి తిరిగి రమ్మనేది. ఎందుకంటే ఆడది అర్ధరాత్రి వరకు తిరిగితే సమాజంలో గౌరవం ఉండదని ఆమె అభిప్రాయం. అది కూడా స్వాతికి నచ్చేది కాదు. స్వాతికి నాలుగు సంవత్సరాల బాబు ఉన్నాడు. ఎప్పుడైనా స్వాతి బయటకు వెళ్ళినా బాబుని అత్తగారు చూసుకునేవారు. ఒకసారి రాజేష్ రెండు రోజుల్లో వస్తాను అని క్యాంపుకి వెళ్ళాడు. స్వాతి తన స్నేహితురాలు విదేశాల నుంచి వస్తుంది, తనని కలవడానికి వెళ్ళాలి అన్నది. సరస్వతమ్మ గారు, అమ్మా స్వాతి, నేను బాబును చూసుకుంటానులే, కానీ రాత్రి తొందరగా వచ్చేయి అన్నారు. ఎప్పుడెప్పుడు గొడవ పెట్టుకొని వేరే కాపురం పెడదామా అని ఆలోచిస్తున్న స్వాతి అత్తగారితో గట్టిగా, నేను ఎక్కడికైనా వెళతాను అంటే చాలు మీ సుప్రభాతం మొదలు పెడతారు. నేను స్వేచ్ఛగా తిరగడం మీకు ఇష్టం లేదు. ప్రతిదానికి రిస్ట్రిక్షన్స్ పెడతారు. నన్ను ఇంట్లో పని మనిషిగా చూస్తున్నారు. ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి పడుకునేదాకా నాతో గొడ్డు చాకిరీ చేయిస్తున్నారు. ఇంటి పెత్తనమేమో మీది, గొడ్డు చాకిరీ ఏమో నేను చెయ్యాలి అంటూ గొడవ పెట్టుకుంది. ఎప్పుడూ ఇంత కఠినంగా మాట్లాడని స్వాతిని చూసి, ఎందుకమ్మా స్వాతి, ఇంత చిన్న విషయానికి అంత పెద్ద గొడవ చేస్తున్నావు అంటూ తన గదిలోకి వెళ్ళి తలుపులు వేసుకుంది సరస్వతమ్మ.
అదే రూంలో ఉండి అంతా వింటున్న సుందరం గారు భార్యతో, కుటుంబం అన్న తర్వాత ఇలాంటివన్నీ మామూలే అంటూ భార్యను సముదాయించాడు. స్వాతి కూడా గదిలోకి వెళ్ళి తలుపులు వేసుకుంది. తరువాత స్వాతి రెండు రోజులు గడిచినా స్వాతి రూంలో నుంచి బయటకి రాలేదు. సరస్వతమ్మ గారే ఇంటి పని వంట పని కూడా తనే చూసుకున్నారు. భోజనం తినడానికి పిలిచినా బయటకు వచ్చేది కాదు స్వాతి. రెండు రోజుల తర్వాత రాజేష్ క్యాంపు నుంచి వచ్చిన తర్వాత స్వాతి జరిగిన విషయం అంతా చెప్పింది. సరస్వతమ్మ గారు స్వాతితో, ఎందుకమ్మా ఇంత చిన్న విషయానికి గొడవ చేస్తున్నావు అన్నారు. అంటే నా వల్ల ఇంట్లో గొడవలు జరుగుతున్నాయి అంటున్నారా? ఇన్ని మాటలు పడుతూ ఇక్కడ ఉండవలసిన అవసరం నాకు లేదు అంటూ బయటకి వెళ్ళబోయింది. ఉండమ్మా స్వాతి, ఇలా బయటకు వెళ్ళిపోతే నలుగురు నాలుగు రకాలుగా అనుకుంటారు. రాజేష్, మీరు వేరే కాపురం పెట్టుకోండి అన్నది సరస్వతమ్మ గారు. రాజేష్ కూడా స్వాతిని సముదాయించడానికి ప్రయత్నం చేశాడు. కానీ స్వాతి వినలేదు. ఎంత చెప్పినా తనకు ఇష్టం లేకపోయినా స్వాతి వినకపోవటంతో ఒక ఇంటిని అద్దెకు తీసుకున్నారు. కొన్ని రోజులు ప్రశాంతంగా గడిచింది. రాజేష్కి ఆఫీస్ పని మీద క్యాంపుకు వెళ్లాల్సి వచ్చింది. రాత్రి ఒక్కదానికి నిద్ర పట్టలేదు. కానీ తప్పదు అన్నట్టు భయంతోనే ఉండాల్సి వచ్చింది. ఆ రోజు రాత్రి నిద్ర లేకపోవటంతో ఉదయం తొందరగా నిద్ర లేవలేకపోయింది. పాలవాడు వచ్చి ఎంతసేపు గంట కొట్టినా లేవలేకపోయింది. ఉదయం బాబుకు పాలు అవసరం కాబట్టి తను బయటికి వెళ్ళి తీసుకురావాల్సి వచ్చింది. బాబుని పెట్టుకొని అన్ని పనులు తానే చూసుకోవడం స్వాతికి కష్టమయ్యింది. అదే అత్తగారి దగ్గర ఉన్నప్పుడైతే తను ఎప్పుడైనా కాస్త ఆలస్యంగా నిద్రలేచినా అత్తగారు తొందరగా నిద్రలేస్తారు కాబట్టి పాలు తీసుకునేవాళ్ళు. ఇంకా ఎప్పుడైనా కాస్త ఎక్కువ అవసరం అనిపిస్తే మామగారు వెళ్ళి బయట తెచ్చేవారు అంటూ గుర్తు చేసుకున్నది స్వాతి.
రాజేష్కి ఆఫీస్ పని మీద క్యాంపులకు ఎక్కువగా వెళ్ళవలసి వచ్చేది. స్వాతి బాబును చూసుకుంటూ ఉన్నప్పుడు రాజేష్ ఉంటే సరుకులు తేవటము, కూరగాయలు తేవటం అన్ని పనులు చేసేవాడు. కానీ ఆఫీస్ పని మీద క్యాంపులకు ఎక్కువగా తిరగాల్సి వచ్చినప్పుడు స్వాతినే సరుకులు, కూరగాయలు కూడా తీసుకోవలసి వచ్చేది. కనీసం స్నేహితులతో కలవడం కూడా కష్టమైపోయింది. అత్తగారి దగ్గర ఉన్నప్పుడు బాబుని అత్తయ్య చూసుకునేవారు కాబట్టి కనీసం నాకు కొంచెం విశ్రాంతి ఉండేది అనుకున్నది. అన్ని పనులు ఒక్కతే చేసుకోవడం వల్ల స్వాతికి జ్వరం వచ్చేసింది. క్యాంపుకు వెళ్ళిన రాజేష్ రెండు రోజుల్లో తిరిగి వస్తా అన్నాడు. కానీ అక్కడ ఇంకొంచెం పని మిగిలిపోవటంతో రెండు రోజులు ఆలస్యంగా వస్తాను అని చెప్పటానికి స్వాతికి ఫోన్ చేశాడు. అప్పుడు స్వాతి, నాకు చాలా జ్వరంగా ఉంది, బాబుని చూసుకోవడం కూడా కష్టమయ్యింది, తొందరగా రమ్మని చాలా నీరసంగా చెప్పింది. రాజేష్కి పరిస్థితి అర్థమయ్యింది. వెంటనే అమ్మా నాన్నకు ఫోన్ చేశాడు. ఫోన్ చేసి విషయం చెప్పాడు. సరస్వతమ్మ గారు, బాబు రాజేష్, నువ్వు కంగారు పడొద్దు, నువ్వు నీ పని ప్రశాంతంగా ముగించుకొని రా. అప్పటి వరకు కోడలిని మనవడిని మేము చూసుకుంటాం. నువ్వు ఉన్నప్పుడు మనవడిని అప్పుడప్పుడు తీసుకుని వచ్చేవాడివి. కానీ ఎప్పుడైతే నీకు ఆఫీస్ పని ఎక్కువైపోయిందో మనవడిని కూడా మేము చూడక చాలా రోజులయ్యింది అని చెప్పారు. వెంటనే సుందరయ్య గారు, సరస్వతమ్మ గారు స్వాతి దగ్గరికి వెళ్ళారు. సుందరయ్య గారేమో స్వాతిని డాక్టర్ దగ్గరికి తీసుకొని వెళ్ళి కావలసిన మందులు తీసుకొని వచ్చారు. సీతమ్మ గారు డాక్టర్ దగ్గర నుంచి వాళ్ళు వచ్చేలోపు ఇంటిని అంతా బాగా సర్దేసి వంట కూడా చేసి బాబుకు తినిపించారు. మందులు వేసుకోవడం వల్ల, అదీ కాక అత్తయ్య ఇంటి పని అంతా చూసుకోవడం వల్ల స్వాతికి జ్వరం తొందరగానే తగ్గింది. సుందరయ్య గారు నాలుగు రోజులకు కావాల్సిన కూరగాయలు కూడా తెచ్చి ఇచ్చి భార్యతో కలిసి ఇంటికి వెళ్ళిపోయారు.
సమయానికి ఇంటికి రమ్మన్నందుకు నేను అంత పెద్ద గొడవ చేయాల్సిన అవసరం లేదు. నేను ఎన్ని మాటలు అన్నా కూడా అవేమీ మనసులో పెట్టుకోకుండా తనకు ఆరోగ్యం బాగాలేదని తెలిసి ఇంటికి వచ్చి వంట పని చేశారు. అలాగే బాబును కూడా చూసుకున్నారు. మామయ్య గారైతే నాకు కావలసిన కూరగాయలు కూడా తెచ్చి ఇచ్చారు. అత్తయ్య నన్ను ఎప్పుడూ బయటకి వెళ్ళొద్దు అనలేదు. సమయానికి ఇంటికి రమ్మనేది అంతే. దానికే నేను అంత పెద్ద గొడవ చేయాల్సిన అవసరం లేదు. నేను చాలా పెద్ద తప్పు చేశాను అని బాధపడింది. క్యాంపు నుంచి వచ్చిన భర్తతో, ఏమండి, నేను మీకో మాట చెప్తాను, ఏమీ అనుకోరు కదా అన్నది. మనం మన ఇంటికి వెళ్ళిపోదామండి అన్నది. ఏమిటి స్వాతి, మనం వేరుగా వచ్చి రెండు నెలలు కూడా కాలేదు, అప్పుడే ఇంత మార్పా? స్వేచ్ఛగా ఉండాలి అన్నావు కదా, ఇప్పుడు ఏమైంది అన్నాడు. లేదండి, నేను చేసిన తప్పు నాకు తెలిసి వచ్చింది అంటూ కన్నీళ్లు పెట్టుకుంది. ఒక్క విషయం గుర్తుపెట్టుకో స్వాతి, ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటేనే ఆ ఇల్లు సంతోషంగా ఉంటుంది. అంతేకాదు, పిల్లల పెంపకం కూడా సరిగ్గా ఉంటుంది. వారికి మంచి మాటలు చెప్పి వాళ్లను మంచి మార్గంలో నడిపించేటట్లు చేస్తారు. ఇంట్లో పెద్దవాళ్ళు లేక చాలామంది ఇండ్లలో గొడవలు జరుగుతున్నాయి. అంతేకాదు, ఇంట్లో పెద్దవాళ్ళు ఉండటం వల్ల మనకు కూడా కాస్త విశ్రాంతి అనేది దొరుకుతుంది. వాళ్ళు ఇచ్చే మంచి సలహాలతోనే మనం కూడా ఒక మంచి మార్గంలో నడవవచ్చు. బయటి ప్రపంచం బాగానే ఉంటుంది, కానీ అక్కడ అడుగు పెడితేనే దాంట్లో ఉన్న లోటుపాట్లు కూడా మనకు తెలుస్తాయి అన్నాడు. అమ్మ ఎప్పుడూ నీతో కఠినంగా కూడా మాట్లాడలేదు కదా, ఎప్పుడూ నీకు తనకు చేతనైన సహాయం కూడా చేసేది. నువ్వు బయటికి వెళ్ళినా బాబుని చూసుకునేది. కానీ నువ్వే అమ్మను అపార్థం చేసుకున్నావు అన్నాడు. సాయంత్రమే సామాన్లను తీసుకొని వాళ్ళింటికి వెళ్ళారు. వెళ్ళిన వెంటనే అత్తగారి కాళ్ళు పట్టుకొని, నన్ను క్షమించండి అత్తయ్య, నేను మిమ్మల్ని అన్ని మాటలు అన్నా కూడా మీరు మనసులో పెట్టుకోకుండా నాకు జ్వరం వచ్చినప్పుడు మీరు తల్లిలా నాకు భోజనం తినిపించారు.
నన్ను మీరు కూతురిలా చూసుకున్నారు. నేను మీ ప్రేమను అర్థం చేసుకోలేకపోయాను అంటూ ఏడవటం మొదలుపెట్టింది. పర్వాలేదు స్వాతి, ఇప్పటికైనా తెలుసుకున్నావు, కలిసి ఉంటేనే కలదు సుఖం అని అంటూ కోడల్ని నవ్వుతూ హత్తుకుంది సరస్వతమ్మ. ఈ కథ మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. Please like, share and subscribe my channel. Thank you.